హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటి కర్రీ అనుకుంటున్నారా? మిల్లి మేకర్ టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. చపాతీ అన్నంలోకి కూడా బాగుంటుంది. నేను ఇలా చిన్న సైజు మిల్లి మేకర్లు తీసుకున్నాను, పెద్ద సైజు అయినా కూడా బాగుంటాయి. తర్వాత ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు గ్లాసులన్నీ వాటర్ వేసానండి. వాటర్ అలా మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు ఇవి మిల్లి మేకర్లు అన్నీ వేసి ఒక్కసారి ఒక్క నిమిషం పాటు అలా ఉంచి తీసేసేయాలండి. వాటర్లో నుంచి వాటర్ కూడా అన్నీ పిండేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం వేడి అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. చూడండి, ఇలా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇష్టం ఉంటే ఇంకా పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోండి, బాగుంటుంది. కానీ మా పిల్లలు అన్నీ తినరండి, అందుకని ఓన్లీ ఆవాలు జీలకర్ర వేసాను. అలాగే ఒక రెండు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేశాను. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని కొంచెం కలమాకు, వీటన్నిటిని కూడా ఈ పోపు వేగింది కదండి తాలింపు, అందులో వేసేసుకోవాలి. చూడండి, మీడియం సైజు రెండు ఆనియన్లు అండి. రెండు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేశాను. ఇలా వేసుకొని ఒకసారి మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆనియన్ తొందరగా వేగాలంటే ఒక స్పూను సాల్ట్ వేయండి, తొందరగా మగ్గిపోతాయి ఆనియన్. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఎవరన్నా టేస్ట్ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నం చపాతీలోకి ఇంకా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూను పసుపు వేసుకొని వీటన్నిటిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోండి. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఈ టమాటా కర్రీ. ఓన్లీ టమాటా కర్రీ అయితే తినరు, ఇలా మిల్లి మేకర్లు వేసి వండితే అయితే తింటారండి. చపాతీలకి చాలా బాగుంటుంది కాంబినేషన్. చూసారు కదా, అలా మంచిగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ నాలుగు టమాటాలని ఇలా సన్నగా కట్ చేశానండి, మీడియం సైజు టమాటాలు. చూడండి, ఇలా వేసేసుకొని మళ్ళీ ఇదంతా కూడా ఆయిల్ కూడా పట్టాలి కదా టమాటాకి, అలా కలుపుకోవాలి.
చూసారు కదా కర్రీ ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. జలుబు వల్ల అస్సలు మాట్లాడలేకపోతున్నానండి, కానీ వీడియోస్ పెట్టడం చాలా లేట్ అవుతూ ఉంది కదా, అందుకని పెట్టేస్తున్నాను. ఇలాగే ఆదరించండి. కొంచెం వాయిస్ ఏమన్నా డిఫరెంట్గా వస్తే ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే చాలా జలుబు ఉందండి, ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా అసలు తగ్గట్లేదు. అందుకని ఇలా వాయిస్ ఇస్తూ ఉంటే కూడా రావట్లేదు అనమాట వాయిస్. చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా మారిపోయింది. ఒక నాలుగు రోజులు అయితే మళ్ళీ ఏదో స్థితికి వస్తుండొచ్చు. ఇక కర్రీలోకి వెళ్ళిపోతే అలా టమాటాలు కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసానండి. కారం కూడా కొంచెం సేపు మంచిగా మగ్గించుకోవాలి. చూసారు కదా, టమాటా కూడా కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మిల్లి మేకర్ని కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారం కూడా మిల్లి మేకర్ల లోపలికి వెళ్ళాలి కదా, అందుకని ఒకసారి మంచిగా ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి, అప్పుడైతే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, అలా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసానండి. లేదు కా వాటర్ అవసరం లేదు అని అనుకుంటే మీ ఇష్టం, అలాగే తినొచ్చు అని మీకు అనిపిస్తే వాటర్ వేయకుండా అలాగే మూత పెట్టి మగ్గించుకోండి, అలా కూడా బాగుంటుంది. వాటర్ వేస్తే ఏంటంటే చపాతీకి తినడానికి బాగుంటుంది అన్నమాట. అందుకని నేను కొన్ని వాటర్ వేసి ఇలా ఉడికించానండి. చూడండి మిల్లి మేకర్లు అంతా ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకు మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా ఉడికించుకోవాలి. Tasty tasty meal maker tomato curry ready అండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. తర్వాత ఇలా ఒక ఒక స్పూన్ అంతా మసాలా వేసానండి, గరం మసాలా. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూసారు కదా, ఇలా దించేసుకుంటే చాలండి. చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.